యేసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం క్రీస్తు సంఘపు తండ్రులు అనే అంశం 11వ భాగం ధ్యానించుకుందామండి.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఈరోజు పునీత జాన్ క్రిసోస్తమ్ గారి గురించి ధ్యానించుకుందాం. ఆయన పేరు వాళ్ళ మమ్మీ డాడీ జాన్ అనే పెడతారు. తర్వాత ఆయన మరణించిన 150 సంవత్సరాలకి చర్చి ఆయనకు ఒక బిరుదు ఇస్తుంది అనమాట, క్రిసోస్తమ్ అంటే మ్యాన్ ఆఫ్ గోల్డెన్ మౌత్, అంటే బంగారు నోరు కలిగిన పునీతుడు అనమాట. ఎందుకంటే ఆయన 1400 ప్రసంగాలు చేస్తారంటండి. అందులో ఈస్టర్ మెసేజ్ చాలా ముఖ్యమైనది, ఇప్పటికి కూడా ఆ మెసేజ్ ఉందన్నమాట. అయితే ఈ జాన్ క్రిసోస్తమ్ గారి గురించి ఇప్పుడు చెప్తున్నాను, కానీ కొన్ని సంవత్సరాల క్రితం కావచ్చు, 3-4 సంవత్సరాల క్రితం అనుకుంటా, నా ఆత్మీయ గురువుగారు ఫాదర్ లూర్దు తుమ్మ గారు జాన్ క్రిసోస్తమ్ గారి గురించి చెప్తూ ఉన్నారనమాట. అప్పుడప్పుడు ఎర్లీ చర్చ్ ఫాదర్స్ గురించి చెప్పేవాళ్ళు. నేను అడిగేదాన్ని, అపోస్తుల తర్వాత నెక్స్ట్ ఎవరు ఈ విశ్వాసానికి పునాదులు వేసిన వాళ్ళు అంటే జాన్ క్రిసోస్తమ్ గారి గురించి చెప్తూ ఒక్క మాటే చెప్పారండి ఆయన గురించి. ఏమన్నారంటే, మీ అల్మారలో ఏదైనా కూడా మీరు 6 నెలలు ధరించని వస్త్రాలు కానీ ఉంటే అవి ఇంకా మీరు ఉంచుకోవద్దు, పేదలకి ఇచ్చేయాలి అని చెప్పేవాళ్ళని. When you are simple and humble you will have peace. మీరు ఎప్పుడు సింపుల్గా ఉంటారు, తర్వాత తగ్గింపు స్వభావాన్ని కలిగి ఉంటారు, అప్పుడు మీకు పీస్ ఉంటుంది. హృదయం నిండా లోకాశలు ఉన్నప్పుడు మీకు పీస్ ఉండదు, శాంతి ఉండదు. యేసు ప్రభు నా నుంచి నేర్చుకోనండి అంటారు చూడండి, మత్తయి 11:29 అన్నమాట. Be simple and humble, learn from me that I'm simple and humble అనమాట. ముందు క్రిస్టియన్స్ ఈ రెండు నేర్చుకోవాలండి. సింపుల్ లైఫ్ అనమాట, తక్కువ కలిగి ఉండడం, తక్కువ తినడము, ఈ అన్ని వస్తువులు యాక్యుములేట్ చేయొద్దు. It's a sin అని చెప్తారు ఒక సెయింట్ అనమాట. ఫాదర్ మాథ్యూ గారు, పోటా ఫాదర్ గారు ఎప్పుడు నాతో చెప్పేవాళ్ళు అనమాట, accumulation of property itself is sin. పేదలతో పంచుకోకుండా ఈయన జాన్ క్రిసోస్తమ్ గారి మెసేజ్ ముఖ్యమైనది ఏంటంటే care for the poor and needy is his main message అండి. పేదవాళ్ళని మరి అవసరంలో ఉన్న వాళ్ళని ఆదుకోనండి, వాళ్ళకి సహాయం చేయండి, ప్రభు ఇచ్చింది పేదలతో పంచుకోండి అంటే యేసు ప్రభు మాటలే మాట్లాడేవాళ్ళు అనమాట. జాన్ క్రిసోస్తమ్ గారు క్రీస్తు శకం 349లో సిరియాలోని యాంటియోకియాలో జన్మిస్తారండి. సిరియాలోని యాంటియోకియా అనగానే మనకెవరు గుర్తు రావాలి తెలుసా? పాల్ అండ్ బర్నబా అనమాట. పౌలు సువార్త బోధించింది అక్కడ. యెరూషలేంలో అపోజల్స్ బోధిస్తారు కదా, దాని అపోజల్స్కి అది యెరూషలేం మెయిన్ మిషన్ సెంటర్, అంటే క్రైస్తవ ప్రధాన సంఘం. యూద క్రైస్తవులకి యెరూషలేం అవుతే అన్యులకి ఈ యాంటియోకియాలోని సిరియా అన్నమాట. పౌలు బర్నబా అక్కడ సువార్తను బోధిస్తారు. అపోస్తుల కార్యాలు 11వ అధ్యాయం 26 చదివితే అక్కడ ఏంటంటే అసలు ఎట్లా అక్కడ క్రిస్టియానిటీ ప్రారంభమైంది ఎలా అంటే పౌలు సౌలుగా ఉన్నప్పుడు అనమాట. 8వ అధ్యాయంలో, 7వ అధ్యాయంలో అపోస్తుల కార్యాల్లో స్టీఫన్ని చంపిస్తాడు ప్లాన్ చేసి సౌలు. అప్పుడు 8వ అధ్యాయంలో క్రైస్తవులను హింసిస్తుంటే అప్పుడు విశ్వాసులు యెరూషలేంని విడిచిపెట్టి యూదయ, తర్వాత సమారియా, ఆ తర్వాత చెదిరిపోతారనమాట. అయితే విశ్వాసులు కొంతమంది సిరేనియా, సైప్రస్ నుంచి వచ్చి విశ్వాసులు అన్నమాట, పరిశుద్ధాత్మని పొందిన విశ్వాసులు అక్కడ వెళ్ళి గ్రీకులు ఎక్కువ మంది ఉంటారండి అక్కడ యాంటియోకియాలోని సిరియాలో. మీరు మక్కబీల గ్రంథం చదవాలి. అలెగ్జాండర్ the great ఈ ఆక్రమించుకుంటాడు ఈ దేశాన్ని. తర్వాత సెల్యూకస్లు పరిపాలిస్తారు. కనుక గ్రీకులు ఎక్కువ మంది ఉంటారనమాట. సో వాళ్ళకి వీళ్ళు విశ్వాసులు బోధిస్తారనమాట. విశ్వాసులు బోధించడం వల్ల గ్రీకులు యేసు ప్రభుని అంగీకరిస్తారు, అన్యులు అన్నమాట. అక్కడ మరి చాలామంది అన్యులు యేసు ప్రభుని విశ్వసిస్తున్నారని అపోస్తులు తెలుసుకొని బర్నబాని అక్కడికి పంపిస్తారండి. అక్కడ బర్నబా విశ్వాసుల్ని చూసి చాలా సంతోషపడతాడు. ఆయన కూడా బోధిస్తారు. ఇంకా ఆయన అప్పుడు సౌలు కొరకు వెతికి తార్సుకు వెళ్ళి సౌలుని తీసుకొని వస్తారు. ఇంకా అక్కడ సౌలు బర్నబా ఇద్దరు కలిసి సువార్తను బోధిస్తారు. అక్కడే విశ్వాసులు మొదటిసారిగా క్రైస్తవులని పిలువబడ్డారు అని అపోస్తుల కార్యాలు 11:26లో ఉంటుందన్నమాట. సో అక్కడ పౌలు యొక్క స్పిరిట్ పనిచేస్తూ ఉంటుందండి. ఆ స్పిరిటే ఇప్పుడు ఈ జాన్కి వస్తుంది అనమాట. అక్కడ పుడతారనమాట ఈయన యాంటియోకియాలోని సిరియాలో. నేను ఒక్కసారి మీకు మ్యాప్లో చూపిస్తాను అండి. ఇక్కడ చూడండి, ఇది సిరియాలోని యాంటియోకియా అంటారు. ఇక్కడ జాన్ క్రిసోస్తమ్ గారు జన్మిస్తారండి. ఇక్కడే పౌలు బర్నబాలు సువార్తను బోధిస్తారనమాట. సో దీన్ని సెకండ్ మిషనరీ సెంటర్ అంటారనమాట. ఇదేమో ఫస్ట్ మిషనరీ సెంటర్ యెరూషలేం. అపోస్తులు ఇక్కడ సువార్తని బోధిస్తారు. ఇప్పుడు ఈయన జాన్ క్రిసోస్తమ్ గారు యాంటియోకియాలో జన్మించారు. సిరియాలోని యాంటియోకియా. రెండు ఉంటాయండి యాంటియోకియాలు, ఇంకొకటి పిసిడియాలో ఉంటుందన్నమాట. అయితే వీళ్ళ నాన్నగారు రోమన్ జనరల్ అనమాట, అంటే మిలిటరీ ఆఫీసర్గా పనిచేస్తూ ఉన్నారనమాట. రోమన్ ప్రభుత్వమే ఉంది కదండి అప్పటికి కూడా. అన్యుడు ఆయన, ఇంకా రోమన్ ఆయన. అయితే వాళ్ళ అమ్మ మాత్రము గ్రీక్ క్రిస్టియన్ అనమాట, అంతూస ఆమె పేరు. అయితే ఇంకా ఈ జాన్ బాబు పుట్టిన తర్వాత ఇంకొక అమ్మాయి పుడుతుంది. తర్వాత ఆయన మరణిస్తారు తండ్రి గారు. అప్పటికి వాళ్ళ మమ్మీ అంతూసా గారి వయసు 20 సంవత్సరాలు. 20 ఇయర్స్కి విడో అవుతుంది. కానీ మళ్ళా పెళ్లి చేసుకోకుండా పిల్లల కొరకు త్యాగం చేసి చక్కటి ఎడ్యుకేషన్ ఇప్పిస్తుందండి. అక్కడంతా గ్రీకులు కాబట్టి చాలా ఫిలాసఫీ కాలేజెస్ అవన్నీ ఉంటాయన్నమాట. ఈయన లా చదువుకొని లా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారనమాట. చేస్తూ ఉన్నప్పుడు ఈయన యొక్క మరి విశ్వాసాన్ని చూసి ఆయనకి దేవుడు చూడండి మంచి ఫ్రెండ్స్ని ఇస్తారనమాట. ఆ ఫ్రెండ్స్లో ఒకరు సెయింట్ బేసిల్ గారు అనమాట. పునీతులు అవుతారు సెయింట్ బేసిల్. సో ఆయన ఏం చెప్తారంటే, నీకు ఈ పుస్తకాలు, లా పుస్తకాలు, ఫిలాసఫీ పుస్తకాలు, గ్రీక్ ఫిలాసఫీ పుస్తకాలు బాగా చదువుతుంటే నువ్వు ఎందుకు బైబిల్ గ్రంథాన్ని చదవకూడదు, అది చదువయ్యా, నీకు చాలా విషయాలు తెలుస్తాయి. అప్పుడు ఆయన వాళ్ళు ఇచ్చిన అడ్వైస్ని బట్టి బైబిల్ గ్రంథాన్ని చదవడం ప్రారంభిస్తారండి. ఎంత చదువుతారు, ఎంత చదువుతారంటే ఇంకా ఈ బైబిల్ గ్రంథాన్ని చదవడానికి డిస్టర్బ్ కాకుండా చదవాలని అప్పట్లో సన్యాసులు వాళ్ళు అడవుల్లో గుహల్లో ఉండేవాళ్ళు అనమాట. ఎవ్వరూ లేని చోటు. అట్లా గుహలోకి వెళ్ళి ఇంకా సువార్తను ఎట్లా చదివేవాడంట. పాత నిబంధన అయితే అవైలబుల్గా ఉంది, ఇంకా ఇప్పటికీ కొన్ని గ్రంథాలు కూడా వచ్చేసాయి కదండి. నూతన నిబంధనలో కూడా గ్రంథాలు వచ్చేసాయి కదా. ఈ నిలబడి గంటలు గంటలు చదివేవాడంట. ఇంకా తర్వాత రాత్రి పడుకుంటే దాన్నంతా కంటతా చేసి నోటితో చెప్పేవాడంట. అట్లా చదివేవాడు అనమాట. నాకు అనిపించింది, అబ్బా అలాగే మనం కూడా అట్లా బైబిల్ గ్రంథాన్ని చదవాలి, అలా చెప్పాలి. నాకు కూడా చాలా ఇష్టం అండి.
యెషయా గ్రంథం 55లో కూడా వాన మంచు ఆకాశం నుండి దిగివచ్చి అచటికి మరలిపోక భూమిని తడిపి పైరు మొలిపించి పంట పండించును. నా నోటి నుండి వెలువడు వాక్కు కూడా అలాగుననే నిష్ఫలముగా నా యొద్దకు తిరిగి రాక నా సంకల్పాన్ని నెరవేరుస్తుంది. దేవుని యొక్క వాక్కు చూడండి, లాజరు వెలుపలికిరా అనగానే లాజరు వెలుపలికి వచ్చేసాడు. బాలిక లెమ్ము తలితాకు అనగానే యాయిరు కుమార్తె లేచి జీవంతో లేస్తుందన్నమాట. దేవుని యొక్క వాక్యానికి అంత శక్తి ఉంటుందండి. అట్లా చెప్పేవాళ్ళంట. ఇంకా మొత్తం బైబిల్ కంటతా చేసేవాళ్ళంట. అలా ఇంకా దినము రాత్రి బైబిల్ చదవడము, దినంలో చదవడం, రాత్రిలో నోటితో చెప్పడం అన్నమాట. మొత్తం కంటత నేర్చుకున్నాడంటండి. ఇది మనం నేర్చుకోవాలన్నమాట. నేర్చుకున్న తర్వాత ఇంకా ఒకసారి ఆయనకి మరి కలలో సెయింట్ పీటర్, సెయింట్ జాన్ అనమాట, పేతురు గారు యోహాన్ గారు ఇద్దరు కలలో ఆయనకి కనిపించి, ఈయన ఇక్కడ మరి నివసిస్తున్నాడు కదా ఒక సన్యాసిలాగా గుహల్లో నివసిస్తూ ఉంటే, your ministry is not monasticism, go and live with the people and preach the people about the Christ. ఇట్లా నువ్వు సన్యాసిలాగా ఈ గుహల్లో కొండల్లో నివసించడము అది నీ పరిచర్య కాదు, నీవు ప్రజలతో నివసిస్తూ ప్రజలకి యేసుక్రీస్తుని గురించి ప్రకటించు అని చెప్తే ఆయన అప్పుడు ప్రజల్లోకి వచ్చేస్తాడంటండి. వచ్చిన తర్వాత తన 37వ ఏట తను గురువుగా అభిషేకించబడతారంట. ఆయన గురువుగా అభిషేకించబడిన తర్వాత ఆయన ప్రసంగాలు ఎలా చేస్తారంటే, ఇంకా మొదలు పెట్టారనుకోండి అది ఆగదనమాట. ఇప్పుడు అష్టభాగ్యాలు కొండ మీద ప్రసంగం అని మొదలు పెట్టారనుకోండి, దాన్ని ఇంకా చెప్తూనే ఉంటాడంట. దీనాత్ములు ధన్యులు, దేవరాజ్యం వారిది, శోకార్తులు ధన్యులు, వారు ఓదార్పబడుదురు, వినమ్రులు ధన్యులు, వారు భూమికి వారసులగుదురు, నీతి నిమిత్తం ఆకలి దప్పులు గల వారు ధన్యులు, వారు సంతృప్తి పరపబడుదురు, దయామయులు ధన్యులు, వారు దేవుని దయను పొందెదరు, హృదయశుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని దర్శింతురు, శాంతి స్థాపకులు ధన్యులు, వారు దేవుని కుమారులను పిలువబడుదురు, నీతి నిమిత్తము ధర్మార్థము హింసితులు ధన్యులు, దేవరాజ్యము వారిది. అలా బోధిస్తుంటే మరి ప్రజలు అట్లా వినేవాళ్ళంటండి. 1400 ప్రసంగాలు ఆయన చేసినవి ఆయన రాశారంట. అందులో మరి ఈస్టర్ గురించి ఆయన రాసిన ప్రసంగం చాలా ముఖ్యమైనదంట.
అందుకే ఈయనని the greatest preacher of the early church అంటారనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క టైటిల్ అండి. ఈయనని the greatest preacher of the early church. తర్వాత జాన్ క్రిసోస్తమ్, క్రిసోస్తమ్ అంటే తర్వాత ఆయన మరణించిన తర్వాత ఆ పేరు ఇస్తారులేండి. అయితే ఈ విధంగా ఆయన 12 సంవత్సరాలు గురువుగా సువార్తను బోధిస్తారంట. ఆ బోధించినవన్నీ కూడా 1400 ప్రసంగాలు రాస్తారంట. నేను ఈయన గురించి ధ్యానిస్తూ ఉంటే నేను ఇంతవరకు పుస్తకాలు కొన్ని రాశాను దేవుని యొక్క కృపని బట్టి. అయితే ప్రసంగాలు రాయలేదండి. చాలా పుస్తకాలు దివ్యవాణిలో చెప్పేదే ఇప్పటికీ ఇది 23 పుస్తకం అన్నమాట. రాస్తే ఎంత బాగుంటుంది, ఎందుకంటే ఒకరోజు ఈ లోకం విడిచిపెట్టి వెళ్ళిపోతాం కదా, తర్వాతి తరం వాళ్ళకి దీవెనకరంగా ఉంటుంది అని 1400 ప్రసంగాలు ఆయన చెప్పినవి రాస్తారంట. ఆయన వాక్యం చెప్పేటప్పుడు ఆ వాక్యం ఎట్లా అంటే ఎంత మధురంగా దయా పూరితంగా ఉంటుంది అంటే తేనె పట్టు నుండి చిప్పులు తేనెలాగా ఉంటుందంట. ఇంకా మధ్య మధ్యలో జోక్స్ వేస్తూ ఉంటారంట. ప్రజలకి ఎంతో ఇష్టంగా ఉండేదంట. అయితే ఇంకా ఈయనని గురించి ఇంత బాగా సువార్త బోధిస్తారు, ప్రజలు చాలా ఆకర్షితులైపోతున్నారు అని అక్కడ రోమ్లో ఇటలీలో ఉన్నటువంటి చక్రవర్తికి తెలుస్తుందంటండి. ఆర్కేడియస్ అనే చక్రవర్తికి తెలిసి ఈయనని ఇంకా రహస్యంగా వస్తారంట. ఇక్కడికి వచ్చేసి ఈ సిరియాలోని యాంటీయోకస్కి వచ్చి ప్రజలకి తెలిస్తే ఈయనని పోనివ్వరు ఫాదర్ గారినని రహస్యంగా ఆయన అక్కడ తీసుకెళ్తారంట. ఇటలీలో కాన్స్టంటినోపుల్ అనే ఆ స్థలం అన్నమాట. ఇప్పుడు అది ఒక పీఠం అన్నమాట, అంటే డయాసిస్. అక్కడ ఈయనని బిషప్గా చేస్తారంట. అక్కడ ఇప్పుడు బిషప్ అయిపోతారనమాట. ఇంకా బిషప్గా ఆయన ఎంత కృషి చేస్తారంటే చాలా రీఫార్మేషన్స్ తీసుకొని వస్తారంటండి. ప్రసంగాలు ఎట్లా చెప్పాలి, తర్వాత ఎక్స్ట్రా ఖర్చు అంతా విలాస జీవితం వద్దు, మనం యేసుప్రభు యొక్క శిష్యులు, మనం సింపుల్గా ఉండాలి, హంబుల్గా ఉండాలి అని చాలా వేస్ట్ ఖర్చులన్నీ కట్ చేసి అవన్నీ పేదవాళ్ళకి ఇస్తూ ఉండేవాళ్ళంట. ఇంకా తర్వాత ఆయన చక్రవర్తికి చాలా క్లోజ్గా ఉంటాడు కదా, కనుక అక్కడ ఏం జరుగుతుంది కూడా ఈయనకి తెలుసు అనమాట. సో అక్కడ జరిగే విందులు, వినోదాలు, తర్వాత కొన్ని రకాలైనటువంటి పాపం ఆ చీకటి పాపం గురించి ప్రసంగాల్లో చెప్తున్నప్పుడు ఇంకా వాళ్ళు హర్ట్ అయిపోతారు కదండి. ఇంకా ఆ మహారాణి ఎంప్రెస్ అన్నమాట యుడోసియా ఈయన మీద పగబడుతుంది. అలాగే ఈయన చేస్తున్నటువంటి ప్రసంగాలు తర్వాత అన్నీ కట్ షార్ట్ చేస్తాడనమాట. ప్రీస్టులు సింపుల్గా ఉండాలి. ఇక్కడ ఆయన బిషప్ కదండి ఇటలీలో, కనుక ఈయన చేసిన ఈ మార్పులు మరి ప్రపంచంలో అందరికీ కూడా అన్వయిస్తాయన్నమాట. కనుక అలెగ్జాండ్రియాలో ఎవరైతే బిషప్గా ఉంటారో థియోఫిలస్ అన్నమాట, ఆయన ఈయన మీద పగబట్టి అసూయతో ఇప్పుడు ఆ యుడోసియా రాణి ఆమె కూడా పగబడుతుంది. పగబట్టి ఏం చేస్తారంటే ఈయన దేవదూషణ చేస్తూ ఉన్నాడు, ఆయన మీద ఒక 29 యాక్యుజేషన్స్ అన్నమాట, నేరారోపణలు తీసుకొని వస్తారండి. చర్చి ఫండ్స్ మిస్యూజ్ చేస్తున్నాడు, తర్వాత దేవదూషణ చేస్తున్నాడు, ఆయన ప్రసంగాలు ఫాల్టీగా ఉన్నాయి, వాక్యం ప్రకారం లేకుండా ఉన్నాయి, ఇంకా చేయాలనుకుంటే చాలా ఉంటాయి కదా. అలా చేసి ఆయనని ఆ పదవిలోంచి తీసేసి దేశ బహిష్కరణ చేస్తారండి. ఎప్పుడైతే ఆయనని బిషప్గా తీసేసి ఈ దేశం నుంచే వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఎగ్జైల్లోకి పంపిస్తారో వెంటనే భూకంపం వచ్చేస్తుందంటండి. అప్పుడు ఆ రాణికి కూడా భయం వేస్తుందంట, ఈయనని ఇంకా ఆ దేశ బహిష్కరణ చేసేశారు, బిషప్ గారిని కనపడకుండా చేసేశారు వీళ్ళని చెప్పి ప్రజలందరూ విశ్వాసులు తిరుగుబాటు చేస్తారంట, మాకు ఈ బిషప్ గారు కావాలి అని చెప్పి. ఇంకా వెంటనే మళ్ళీ ప్రజలు ఇంత తిరుగుబాటు వచ్చేసిందని మళ్ళీ పిలిపిస్తారంట ఆయన. పిలిపించిన తర్వాత ఇంకా ఆయన మీద 2 సార్లు హత్యా ప్రయత్నం జరుగుతుందంట. అయ్యో బిషప్ గారిని చంపాలనుకుంటున్నారు కాబట్టి దేశ బహిష్కరణ చేద్దామని దేశ బహిష్కరణ చేస్తారంట. అది కూడా ఎలా చేస్తారంటే ఆయనని రష్యాలోని ఆర్మేనియా, అక్కడ ఆర్మేనియాలో నల్ల సముద్రం బ్లాక్ సీ ఉంటుందండి. అక్కడ చుట్టూ అడవులు ఉంటాయన్నమాట. ఆ తూర్పు దిక్కున అడవుల్లోనికి ఆయనని తీసుకొని వెళ్ళండి అంటే ఆ దారిలోనే చనిపోవాలని అనమాట. అప్పుడు రోమా సైనికులు ఈయన నడిపిస్తూ ఎట్లా తీసుకెళ్లారంటే, నేను నిజంగా చూశానండి, ఐస్ మీద, అంటే యూట్యూబ్లో అనమాట ఈయన మెసేజ్ అనమాట, ఆ ఐస్ మీద నడిపిస్తూ ఉంటే ఆయన నడవలేక ఇలా ఇలా నడుస్తున్నారనమాట. ఆ తర్వాత ఇసుకలో నడిపిస్తున్నారనమాట. అడవుల్లో, ఇసుకలో, ఎండలో నడిపిస్తూ ఉంటే ఆ విధంగా చంపేవాళ్ళంట. వాళ్ళని ఐస్లో నడిపించినప్పుడు, ఎడారిలో నడిపించినప్పుడు వాళ్ళు ఆ శరీరము మరి ఆ నేచర్ దానికి తట్టుకోలేక అలా ఇక శరీరం ఎండిపోయి ఎండిపోయి వాళ్ళు చనిపోయేవాళ్ళంట. ఇంకా ఆ విధంగా తను కుమానా అనే ఒక స్థలానికి వచ్చినప్పుడు ఎడారులండి, నేను యూట్యూబ్లో చూస్తూ ఉన్నాను. ఆ ఎడారులలో ఇసుక, ఎండ, ఆయన ఇంకా మరణావస్థలోకి వచ్చేస్తారనమాట. అలా ఆయన మరణించేటప్పుడు అక్కడ ఒక ఎడారిలో ఒక చిన్న దేవాలయం లాగా ఉంటుందండి. ఆ దేవాలయంలోంచి ఒక ఏంజిల్ వచ్చేసి tomorrow you will be with me అని చెప్తారంట. ఇంకా ఆయన శరీరం అస్థి పంజరంలాగా అయిపోతుందండి. ఆ విధంగా హింసిస్తారనమాట. ఆయన మరణించేటప్పుడు చివరిగా ఒక్క మాట మాట్లాడి ఆ ఎడారిలో ఇసుకలో అలా నడుస్తూనే ఆయన చనిపోతారనమాట. Glory to God for all the things అని ఆయన మరణిస్తారండి. ముగించే ముందు ఒకసారి ముఖ్య అంశాలు నేను చదువుతాను. పునీత జాన్ క్రిసోస్తమ్ గారు క్రీస్తు శకం 349లో సిరియాలోని యాంటియోకియాలో జన్మిస్తారు. ఇక్కడే విశ్వాసులు మొదటిసారిగా క్రైస్తవులు అని పిలువబడతారు. John is the greatest preacher of the early church. John తండ్రి గారు అన్యుడు, సిరియా సైన్యంలో ఉన్నతాధికారి, రోమన్ జనరల్ ఆఫీసర్. తల్లి అంతూస క్రైస్తవురాలు. తన చిన్ననాడే తండ్రి మరణిస్తాడు. నాటికి తల్లి వయసు 20 సంవత్సరాలు. తనకు ఒక చెల్లి ఉంటుంది. తల్లి కష్టపడి తన బిడ్డలను క్రైస్తవ విశ్వాసంలో పెంచుతుంది. ఆ తర్వాత జాన్ మరి లా ప్రాక్టీస్ చేస్తాడు. 23 సంవత్సరాల వయసులో పరిశుద్ధ గ్రంథాన్ని చదువుట ప్రారంభిస్తాడు. తన స్నేహితులైన పునీత బేసిల్, పునీత మెలీషియస్ గార్ల ప్రోత్సాహంతో క్రీస్తు శకం 381లో పవిత్ర గ్రంథ పాఠకునిగా అంటే డీకన్గా అభిషేకం పొందుతాడు. He had tremendous thirst for the scriptures. He lived in severe life of monasticism. కొన్ని సంవత్సరాలు ఒక సన్యాసిగా ఒక గుహలో జీవిస్తూ బైబిల్ గ్రంథంను కంటతా చేశారు. అచ్చట పేతురు, యోహాన్ గారులు ఆయనకి దర్శనమిచ్చి, your ministry is not monasticism, go and live with the people and tell about Christ. ఇక్కడ కాదు, నీవు వెళ్ళి ప్రజలకి క్రీస్తుని గురించి బోధించు అన్నారంట.
క్రీస్తు శకం 386లో గురు పట్టాభిషేకం, 37 సంవత్సరాల వయసులో జాన్ గారు సువార్త బోధన యందు అత్యంత ప్రఖ్యాతిగాంచిన వారు. ఎంతో మధురంగా సువార్తను బోధించేవారు. He is famous for his eloquent sermons. He wrote 1400 sermons. His Easter message is very famous one. Christ has risen and demons have fallen. Christ has risen and angels rejoice. Christ has risen and life rose. Christ has risen and not one remains in the tomb. Christ has risen from the dead and has become the first fruit of those who slept. To him be glory and dominion forever and ever. Amen. 12 సంవత్సరాలు గురువుగా తన మధుర ప్రసంగముల ద్వారా ప్రజలను క్రీస్తు వైపు మరల్చుతారు. క్రీస్తు శకం 397లో ఇటలీలోని కాన్స్టంటైనోపుల్ బిషప్గా నియమించబడతారు. ఆర్కేడియస్ చక్రవర్తి జాన్ గారిని బిషప్గా అభిషేకిస్తారు. బిషప్గా శ్రీసభలో చాలా మార్పులు చేస్తారు. ధన దుర్వినియోగమును, విలాస జీవితాన్ని ఖండిస్తారు. తాను నిడారంభర జీవితంను జీవిస్తూ గురుత్వ అంతస్తును ఈ లోక బంధముల నుండి వేరు చేస్తూ క్రమశిక్షణను పెంపొందిస్తారు. వీరు తాను చేసిన ప్రసంగములలో చక్రవర్తి చేయుచున్న విందులు, వినోదములను, చీకటి పాపములను నిర్భయంగా ఖండిస్తారు. ఫలితంగా రాణి యుడోసియా అతన్ని దేశ బహిష్కరణ గావిస్తుంది. వెంటనే భూకంపం వస్తుంది. ప్రజలు కూడా తిరుగుబాటు చేయడంతో మరలా అతన్ని వెనక్కి పిలుస్తారు. పిదప జాన్ గారిపై 2 మార్లు హత్యా ప్రయత్నం జరుగుట వలన రెండవ మారు ఆర్మేనియాలోని నల్ల సముద్రంనకు తూర్పుననున్న అడవి ప్రాంతంనకు వెళ్ళగొడతారు. అచట అనేక శ్రమలను అనుభవిస్తారు. ఐస్ మీద మరి ఎడారి ఇసుకలో చలిలో నడిపిస్తూ ఆ విధంగా ఆయనని చంపుతారు. సత్యం కొరకు, ధర్మపాలన కొరకు పోరాడినందుకు తనకి గతి పట్టినదని, అందులకు యేసు ప్రభు శ్రమలే తనకు ఆదర్శమని ఆయనపై భారం మోపుతారు. క్రీస్తు శకం 407లో సెప్టెంబర్ 14న కుమానా పట్టణంలో మహిమలో ప్రవేశిస్తారు. బంగారు నోరు గల జాన్ అని ఇతనికి బిరుదు. John, man of golden mouth is his title. Care for the poor and needy is his essential message. Reflection: simplicity and humility gives peace. సాత్వికత, వినయము మనకు శాంతినిస్తాయి అని అంటారు. He wrote 6 books on priesthood, marriage and family life. He also wrote commentaries on Genesis, Psalms, Isaiah, Matthew, John, Acts and epistles of Paul.
Commentary on Acts is available till today. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. జాన్ గారికి ఎంత జీలు, పవిత్ర గ్రంథాన్ని ఆయన కంటతా చేసి మరి ప్రజలకి అలాగే బోధించాడు. అనేక వేల మంది ఆయన ప్రసంగాల్ని విని రక్షణలోనికి వచ్చారు, మిమ్మల్ని తెలుసుకున్నారు యేసయ్య. అలాంటి బంగారు నోరు కలిగిన ఆ పునీతులు పునీత జాన్ క్రిసోస్తమ్ గారు నడిచిన బాటలో నడవడానికి మా కృప దయచేయండి. వింటున్న వాళ్ళందరికీ అగ్నిని రగిలించి బైబిల్ గ్రంథాన్ని కంటతా నేర్చుకునేటట్లు, పాటించేటట్లు, ప్రకటించేటట్లు అగ్ని అభిషేకాన్ని దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్. మీరు కూడా జాన్ క్రిసోస్తమ్ గారిలాగా బైబిల్ గ్రంథాన్ని కంటతా నేర్చుకొని పాటించి ప్రకటించండి. God bless you. Have a blessed day.